హాయ్ అండి, మా రాయలసీమ సైడ్ చేసుకుంటే పల్లీలు చట్నీ. పల్లీలు, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, మూడు టమోటాలు, ఉల్లిపాయ సగం చాలండి పెద్దది కనది, మూడు పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. పల్లీలు వేయించుకోవాలండి. వేగాయండి పల్లీలు, సన్న మంటన వేయించుకోవాలి. వేగాయి. టమోటాలు పచ్చిమిరపకాయలు ఉడికించుకోవాలి. ఆ వాటర్ చాలండి, ఉడుకుతాయి. టమాటా ముక్కలు ఈ విధంగా ఉడికాయండి. చాలా మాత్రం ఉడికితే పుట్నాల పప్పు, పల్లీలు, ఎండు కొబ్బరి వేసుకొని పొడి కొట్టుకోవాలండి. ఈ విధంగా పొడి చేసుకోవాలండి. పల్లీలు ఈ విధంగా పొడి చేసుకోవాలి. టమోటా ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీకి కొట్టుకోవాలి. మిక్సీకి పట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొట్టుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేయాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్, కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. అంతేనండి, వేగేసింది. చట్నీ వేసేసుకోవాలి. అయిపోయిందండి, స్టవ్ కట్టేయాలి. మా రాయలసీమ సైడ్ చేసుకునే పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి. దోశలేకైనా ఇడ్లీలేకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.